మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో గండిమైసమ్మ తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే సి శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే వివేకానంద, ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ నెల 27న వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ బహిరంగ సభగా విజయవంతం చేసేందుకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పార్టీ నేతలతో గండిమైసమ్మ మేడ్చల్ జిల్లా కార్యాలయంలో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నియోజకవర్గ బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్యాడర్ క్రమశిక్షణతో ఉంటది. క్యాడర్ను చూడాలంటే అక్కడ చూడాలి. రామ లక్ష్మణులు వారిద్దరి కాంబినేషన్లో రాజన్న వివేకానంద కలిసి ఏ ప్రోగ్రామ్ మీరు నా గురించి పనిచేసారు, అన్న గురించి పనిచేసారు, రాజన్న గురించి పనిచేసారు. మీ అందరు కూడా తల వంచి శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారం. అలాగే నన్ను కూడా మీ అన్నలాగా, తమ్ముళ్ళలాగా, మీ బిడ్డలాగా మేయర్లు, చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్స్, ఉద్యమకారులు మీరందరూ.